మొత్తం మహేంద్ర కొండ అండి. మొత్తం చూడండి, క్లౌడ్ ఎక్కువగా ఉంది. ప్రజెంట్ నేను మహేంద్రం కొండ మీద భీముడు ప్రజెంట్ నేను మహేంద్రం కొండ మీద భీముడు కొండ మీద ఉన్నానండి. చూడండి, మొత్తం క్లౌడ్, మొత్తం క్లౌడ్ అనమాట. ఇంకా మీదకి వెళ్తే ఉంటుంది అనమాట. ఇంకా మీదకి వెళ్తే భీముడు కొండ అనమాట. ఇంకా రూట్ నుంచి వెళ్ళాలన్నమాట. ఇంకా మీదకి వెళ్తే భీముడు కొండ ఉంటుందండి. మీదకి ఇప్పుడు వెళ్తా ఉండే మీద అక్కడికి వెళ్ళి మేము తీస్తాం, అట్లనే ఉండండి. మీదకి వెళ్తే భీముడు కొండ ఉంటుంది. మొత్తం క్లౌడ్ అనమాట. క్లౌడ్ మొత్తం క్లౌడే. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మీద నుంచి తీస్తే ఇంకా వ్యూ అంటే కత్తిలా ఉంటుంది అనమాట. తీస్తాను చూడండి. ఇదేది పెట్టాడు బోర్డు, అమ్మ మహేంద్ర అమ్మ ప్రైడ్ పెట్టాడు. ఒరియాలో చదవండి. ఎక్కడ చెత్త వేసిన వారికి వంద రూపాయలు ఫైన్ అంట. Okay, thank you. Paralakhemundi forest division అనమాట. వెళ్దాం ఒకసారి టెంపుల్కి వెళ్ళి దర్శించేద్దాం. ఇది ఏ టెంపుల్ అసలు చూద్దాం.
మా మహేంద్రేశ్వరి పార్వతి
అమ్మా
పార్వతి మాత మహేంద్రేశ్వరి ହଁ
పార్వతీమాత టెంపుల్, పార్వతీమాత టెంపుల్ అండి ఇది.
ହଁ కెమెరా కర కెమెరా
చూడండి, దగ్గరలో యజ్ఞం తీస్తున్నాం అండి. ఇది అక్కడ పూజ చేస్తున్నారండి. పార్వతీమాత, జై పార్వతీమాత,
తెలుగు లేదు బా ఉడియా.
జై పార్వతీమాత, జై పార్వతీమాత. పెట్టవచ్చు. జై పార్వతీ మాతాజీ, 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 జై పార్వతీమాత. ధన్యవాదాలు. జై. ఇందులో వ్యూ ఉండదు. ఇదే వ్యూ నాకు తెలీదు. వ్యూ బాగుంది, కత్తిలా ఉందన్నమాట. నైట్ ఫెయిల్ అయిపోయింది అండి, లైట్ ఫెయిల్ అయిపోయింది, లేకపోతే బాగా వచ్చింది. టెంపుల్ అంటే దుచిష్య టెంపుల్ అండి. ఇది దుచిష్య టెంపుల్ అనమాట. దుచిష్య దీనికి కూడా టికెట్ తీసుకోవాలండి.
టికెట్ తీసానండి. దీని తాలూకా టెంపుల్ ఏముంచి దీని తాలూకా టెంపుల్ టెంపుల్ పేరు దుదిష్ట టెంపుల్ అనమాట. దుడ్ నాకు నోరు తిరగట్లేదు, దుదిష్ట అనమాట. దుదిష్ట మహారాజు టెంపుల్ సంథింగ్ ఏదో ఉంది, ఇదేదో పెట్టారండి, ఏదో ఉంది రూల్స్ అనమాట. టికెట్ ఎంత?
ఇరవై. ପୁଟ ପୁଟନୁ ଟିକେ ଲାଡୁକୁ। ହଁ ହଁ, ଇଏରେ ଟିକଟ।
లడ్డు లే, సారీ టికెట్ చేంజ్ లేదు, సారీ టికెట్ చిల్లర లేదని చెప్పి లడ్డు ఇచ్చారనమాట. ఇదనమాట లడ్డు. ఓకే
ଚାଦର ସବୁ ଅଣା ହେଇଯାଉଛି ନା? ହଁ, ଆମେ ନିଅ ନିଅ।
ఓకేనా, thank you. Okay, ఇది వస్తే ఉంటే దుదిష్ట టెంపుల్ అంటే ఇది ఇది దుదిష్ట టెంపుల్ అంటే దుదిష్ట టెంపుల్ ఉండే టెంపుల్కి ఇక్కడ. Thank you. అంటే ఇది లోపల శివలింగం లాగా ఉందండి అది. నెక్స్ట్ ఇది కట్ చేసి నెక్స్ట్ వేరే టెంపుల్కి వెళ్తున్నాం.